అదేనండి, ఈ న్యూస్ బయటికి రాకుండా ఉంటారు మా బాస్ ఆఫర్ ఇచ్చాడు. సరిపోలేదంటే చెప్పండి, ఇంకో ఐదు వేలు లాగేద్దాం. ఈ ఆఫర్ మీకు ఓకేనా?
నీ ఆఫర్కి రెస్పాన్స్ రేపు వెబ్సైట్లో చూసుకో.
వెబ్సైట్ ఉంటుందండి. అయ్యో sir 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 రండి సార్.
ఏమైంది?
ఆ అమ్మాయి రైడ్ మీటర్తో పాటు లంచం ఇస్తాను, అది కూడా రాసేస్తున్నామని భయం వేస్తుంది సార్.
రేయ్, డైరెక్ట్గా క్యాష్ ఇస్తామంటే ఎవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారు.
ఓ
అయినా నువ్వు అమ్మాయి కాళ్ళ మీద పడతావో కన్నీళ్ళు పెట్టుకుంటావో నాకు తెలియదు. ఈ మ్యాటర్ మాత్రం బయటకు రావడానికి వీల్లేదు. ఏదో ఒకటి చేసి మేనేజ్ చెయ్యి.
సార్, లవ్ you
ఒక్క పని సరిగ్గా చేత కాదు.
ఇలాంటి వాళ్ళు చాలా రేర్ మేడం. మన కోసమే చనిపోయినట్టు ఉంటారు. చూడండి ఎంత ఫేవర్గా. హలో హలో, రిసెప్షన్ అక్కడ అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
sir. మేడం గారు నాకు బాగా తెలుసు.
ఏంటి మళ్ళీ వచ్చావు?
సారీ మేడం గారు, పొద్దున్నే నేను అసలు అలా చేసి ఉండకూడదు. అసలు మీరు వెళ్ళిన తర్వాత మా మేనేజర్ ఏమన్నాడు తెలుసా? అసలు నీకు బుద్ధి ఉందా?
ఎవరికి?
కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అంతే తిట్టేశాడండి.
నేనా? ఓ
Madam please, madam please.
ఏంటిది?
హోండా యాక్టివ్ అండి, ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ అండి. మీరు ఒక్క లీటర్ కొట్టించారంటే సిక్స్టీ డేస్ వరకు మళ్ళీ ఫ్యూల్ కొట్టించక్కర్లేదండి. మీరు బండి మీద వెళ్తున్నారంటే స్మూత్గా వెళ్ళిపోవడం బండి అంతా మీకు సోయ్ సోయ్ అని వెళ్తున్న ఫీలింగ్ ఉంటుందండి. మీరు లేడీస్ కాబట్టి పింక్ కలర్ తెచ్చాను. లక్కీగా మీరు కూడా ఈరోజు పింక్ కలర్ వేసుకున్నారు. మీకు నచ్చలేదు అనుకోండి, ఇమీడియట్గా షోరూమ్కి వెళ్ళి ఏ కలర్ కావాలంటే కలర్ తీసుకోవచ్చు.
సేల్స్ మెన్ కదా, ఆత్రం ఎక్కువ ఆయనకి.
ఇవేంటి?
మే
అది ఎండుమిరపకాయ అండి, తాలింపు పెట్టుకోవడానికి. ఇది నిమ్మకాయ అండి, పులిహోరలో పిండుకోవడానికి.
మీ పేరేంటండి?
మూర్తి అండి.
మూర్తి గారు అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. కానీ ఇది అంతు కాదండి. దారం వేసి బండి కట్టుకోండి, ఈ నిమ్మకాయన బండి కింద తొక్కిచ్చేయండి,
అప్పుడు దిష్టి.
పోద్ది.
అవన్నీ అక్కర్లేదు కానీ నువ్వు ఇలా రా. మూర్తి గారు మీరు రండి.
వస్తున్నా మేడం.
మా ఇద్దరిని కలిపి ఒక ఫోటో తీయండి.
అలాగే మేడం, కీ తీసుకుంటా దిగితే బాగుంటుంది. Ready, smile, one more.
ఆ మూర్తి గారు నాకు వాట్సాప్ చేయాలి మరి.
మేడంకి నేను పంపుతా, మేడం నీకు పంపుతారు.
అక్కర్లేదు, రేపు వెబ్సైట్లో చూసుకో.
ఏంటి
నువ్వు లంచం ఇస్తున్నావని ప్రూఫ్ కావాలి కదా, తీసుకో.
మేడం, మీకు మా బ్యాకింగ్ తెలీదు, అనవసరంగా రిస్క్లో పడతారు.
ఏంటి ఏంటి మీ గురించి తెలిసేది?
మా మేనేజర్ ఎవరో తెలుసా? ఈ ఏరియా కార్పొరేటర్ కర్రాకులు కాంతారావు గారు, ఆయన బెస్ట్ ఫ్రెండ్స్. మళ్ళీ వార్నింగ్ కాల్స్ వస్తున్నాయి అది ఇది అంటే మాత్రం నాకేం సంబంధం లేదు బాబాయ్, ముందే చెప్తున్నాను.
నువ్వు ఇంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చాక ఇంకా ఆలోచించడానికి ఏముంది? సరే, అయితే రేపు ఆయన పేరు మీదే హెడ్లైన్ పెడదాం.
కర్రాకుల కాంతారావు గారు అడతో రెచ్చిపోతున్న సేల్స్ మ్యాన్, దీనికోసం ఫోటో ప్లీజ్.
సార్ సార్ ఆ అమ్మాయి బైక్ ఇస్తే రిజర్వ్ చేసింది సార్. కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. మీ ఫ్రెండ్ కర్రాకులు కాంతారావు పేరు కూడా చెప్పానండి.
వర్కౌట్ అయిందా లేదా?
లేదు సార్, మొత్తం రివర్స్ అయిపోయిందండి. తన గురించి ఎంక్వైరీ చేసి వస్తే ఆ అమ్మాయి పెద్ద విజయశాంతి అంటండి. మొన్న ఒక ఎంపీ గురించి కూడా అలాగే రాసి.
నేను చెప్పే జాగ్రత్తగా విను. రేపు న్యూస్లో ఈ మ్యాటర్ వస్తే ఇక నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు.
సార్ సార్ అది కాదు సార్, సార్ సార్ నేను చెప్పేదేనండి సార్.
నీ డిస్మిస్ ఆర్డర్ ఇంటికి వస్తుంది.
సార్.
ఓకే, రేపు టెన్ థర్టీకి చాయ్ దుకాణంలో కలుద్దాం. నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
Madam madam please madam, news రాయకండి madam, మీకు దండం పెడతాను మేడం, ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం, మీకు కాళ్ళు పట్టుకుంటాను మేడం.
దూరంగా ఉండు, don't come close.
అనాథ పిల్లలు ఆకలితో ఉండకూడదని మా దయ్యమ్మ గారు పెట్టిన ట్రస్ట్ మేడం అది. అంత మహానుభావుని పట్టుకుని మీరు ఫ్రాడ్ అంటారేంటి మేడం?
ఫ్రాడ్ జరిగిందో లేదో నాకు తెలీదు, రైడ్ జరిగింది, అది న్యూస్.
మేడం, ఒక ఆడపిల్లకి రేపు జరిగిందనుకోండి, ఆ అమ్మాయి డీటెయిల్స్ కానీ ఫోటోలు కానీ మనం బయట పెట్టం. ఎందుకంటే ఆడపిల్లకి మంచిది కాదు కాబట్టి. మా పరిస్థితి కూడా ఇంచుమించు అలాంటిదే మేడం. మా ఆర్గనైజేషన్ డొనేషన్స్ మీద రన్ అవుతుంది. కేసు అని ఫ్రాడ్ అని బయటకు వస్తే మా డొనేషన్స్ ఆగిపోతాయి. రైడ్ జరిగిందని రాస్తే మీకు రేపు హెడ్లైన్స్ లేదా నాలుగు పదాలు. అక్కడ నలభై మంది అనాథలు మేడం. మీరు రాసే ఆర్టికల్ వల్ల ఒక్క పిల్లడు ఆకలితో మిగిలిపోయినా పాపం మేడం. నిజంగా పోలీస్ ఎంక్వైరీలో ఫ్రాడ్ అని తెలిస్తే మాత్రం మీరు రాయండి madam.
I think about it. మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రావద్దు.
Oh, she wants to kill her father. What a twist. నీకోసమే వెయిటింగ్ రా. ఏ ఇంత లేట్ అయింది?
అదా పెద్ద పంచాయతీలే.
ఇది అయిందా? మనది మున్సిపాలిటీ కదరా.
నెల జోకులేకి చిరాగ్గా ఉంది. అప్పుడే మొదలెట్టేసావేంటి?
జాబ్ వచ్చిందిరా.
అవునా బావా?
యా, మనం ఐదు లక్షలు ఎప్పుడు ఇస్తే అప్పుడే.
జాయినింగ్ ఎప్పుడు? ఐదు లక్షలు ఇచ్చి జాయిన్ అయ్యి దాంట్లో జీతం తీసుకునే బదులు బ్యాంకులో వేసుకుంటే వడ్డీ వస్తుంది కదరా.
రే, జాబ్ అనేది ఒక ఈక్వేషన్ రా. ఒక ఐదు లక్షలు ఇచ్చి జాబ్ తెప్పించుకున్నాం అనుకో, కట్నం ఇచ్చే పెళ్ళం వస్తుంది. ఆ కట్నాన్ని బ్యాంకులో వేసాం అనుకో, ఆ వడ్డీతో అమెరికా వెళ్ళి జాబ్ సంపాదించవచ్చు. నువ్వు కూడా ఐదు లక్షలు అరేంజ్ చేసుకో, మంచి జాబ్ సెట్ చేస్తా.
లంచమా? ఈ రోజు నుంచి నా ముందు మాట అనుకో.
హలో, ఈ రోజుల్లో లంచం లేనిదే కంచంలో అన్నం కూడా దొరకట్లేదు.
ఏడ్చేవులే. పొద్దున ఒక అమ్మాయిని కలిసాను రా, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంట. ఓ పాతివేలు లంచొద్దాం చూశాను. మామూలుగా తిట్టలేదురా బాబు. కానీ ఆ అమ్మాయి తిట్టినంతసేపు అలా వినాలనిపించింది, కానీ అస్సలు కోపం రాలేదురా.
ఆ అమ్మాయి నీకు పడదు.
నా ఇంటెన్షన్ అది కాదురా.
ఒకవేళ నీకు ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు.
నేనేం అమ్మాయిని ట్రై చేయట్లేదురా.
నువ్వు ట్రై చేసినా పడదు.
ఊరు కొండ ముచ్చు, నా ఉద్దేశం అది కాదురా.
ఒకవేళ నీకు పడేసి ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు.
ఎంత కొండ ఎప్పి గడివింటరా బాబు నువ్వు.
ఒకవేళ అమ్మాయి నిజంగా కలిసింది అనుకో, ఏ టాపిక్ గురించి మాట్లాడతావురా?
ఏ స్పోర్ట్స్ స్టార్ గురించో సినిమా హీరో గురించో అలా కలిపేస్తానంతే.
రే, అలాంటి అమ్మాయిలు స్పోర్ట్స్ హీరోలను సినిమా హీరోలను ఇష్టపడరా, రియల్ హీరోస్ ఇష్టపడతారు.
మరి అంటే
ఒక పెళ్లి కాని జేడీ లక్ష్మీనారాయణ, ఎంగేజ్ లో ఉన్న ఒక అన్నా హజారే, బ్రతుకుంటే ఒక కందుకూరి వీరేశలింగం ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఇష్టపడతారా? నువ్వు నేను
మనల్ని ఏం చేయమంటావు?
ఆ అమ్మాయిలు ఒక జర్నలిస్ట్ అంటున్నావు కాబట్టి కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయి.
కరెంట్ అఫైర్స్ అంటే కరెంట్ ఆఫీసులో జరిగే
కరెంట్ ఆఫీస్ లో ఉండే అఫైర్స్ కాదు, సమాజంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు సమాజానికి ఏం కావాలి, దీన్ని బట్టి నాకు కూడా అర్థమైంది.
ఏంటి?
నువ్వు అమ్మాయిని ట్రై చేస్తున్నావు. నువ్వు సిగ్గుపడినా అమ్మాయి పడదు. చేర్స్. It's okay. ఎరో పొద్దున్నే పేపర్ చదివేస్తున్నావు, పైగా ఇంగ్లీష్ పేపరు.
శశిరేఖ గారితో మాట్లాడిన టాపిక్ కావాలన్నావు కదా.
చా,
అవును రే, ఇగ్నోరెన్స్ అంటే ఏంటి బావా?
ఇగ్నోరెన్స్ is a bliss రా. అర్థం కాలేదు కదా? నీ మొబైల్లో డిక్షనరీ అని ఒక యాప్ ఉంటుంది, అందులో చూసుకో.
అందులో వెతికి చూస్తానే వేరే ఏదేదో చూపించింది.
సరిపోయిందిరా. ఇలా నీకు పదం అర్థం కాక దాని అర్థం వెతుక్కుంటూ అది కూడా అర్థం కాక నీకు పేర అర్థం అయ్యేసరికి రేపు పేపర్ వచ్చేస్తుంది. అసలు ఈ పేపర్లో రాసి అని నిన్నటి న్యూస్లో. Nowadays technology has got improved and mobiles are getting instant news. సర్లే కానీ మన గురించి ఏమైనా రాసిందా?
రాయలేదు బావా. ఆ అమ్మాయి గోల్డ్.
తాకట్టేద్దామా? గోల్డ్ అంట. బాత్రూంలో టిష్యూస్ ఉన్నాయా?
లేవు.
గోల్డ్ అంట.
ఇప్పుడు ఎలక్షన్స్ టైం. ఆనంద్ బాలీని ఎక్స్పోజ్ చేయాలంటే ఇదే right time. I need your help with this case.
I take some time to come.
No problem, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. I'll be here.
Good morning madam. చాలా thanks madam. నిన్న మీరు న్యూస్ రాయలేదు, అదే రాసుంటే ఈ పాటికి పనికి ఆహార పథకం కింద ఏ కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడిని మేడం. చాలా thanks madam. You saved our organization also.
నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసు?
నేను ఇంటికి వచ్చినప్పుడు ఎవరితోనో ఫోన్లో ఛాయ్ దుకాణ్ లొకేషన్ పంపుతానన్నారు, అది వినపడేసింది మేడం.
అలా పక్క వాళ్ళ ఫోన్ కాన్వర్సేషన్స్ వినకూడదు. ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
మీరేమో ప్రైవసీ అంటారు, ఊళ్ళో పక్క వాళ్ళ విషయాలు పట్టించుకోలేదనుకోండి పొగరనుకుంటారండి. అంతెందుకు, ఊళ్ళలో మన విషయాల కంటే పక్క వాళ్ళ విషయం మీద ఫోకస్ ఎక్కువ.
ఏ ఊరు మీది?
రాజమండ్రి ఉంది కదండి.
ఓ రాజమండ్రియా?
కాదండి, కాకినాడ ఉంది కదండి.
ఓ కాకినాడ.
కాదండి, రాజమండ్రికి కాకినాడ మధ్యన ముల్లంగి, పచ్చటి పొలాలు, పొడగాటి చెట్లు, అటు సైడ్ కాకినాడ కాజాలు, ఇటు సైడ్ పూతరేకులు. అందరూ కూడా ఎంత మంచి మనుషులు అంటే బా, విలేజెస్ are pure అండి.
మరంత బ్రహ్మాండమైన లైఫ్ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మీరు రాయనంటే చెప్తానండి.
రాయన్లే, చెప్పు.
బ్యాడ్ టైము ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ నుంచి వస్తుందండి. నాకేమో
నిన్ను మొదటిసారి దగ్గరగా చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు. కానీ నీకు ఈ విషయం చెప్పడానికి ధైర్యం సరిపోలేదు. రేపు పెళ్లి పెట్టుకొని నీకు ఇలా లెటర్ రాయొచ్చో లేదో కూడా నాకు తెలియట్లేదు. నీకు కూడా నేనంటే ఇష్టమైతే రేపు పెళ్లి మండపానికి వచ్చి నన్ను తీసుకెళ్ళిపో. నీకోసం పెళ్లి కూతురుగా ఎదురు చూస్తుంటా.
రేయ్, నువ్వు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడు, నేను వెళ్ళి మీనాక్షిని లేపుకొచ్చేస్తాను.
రే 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 వద్దురా బావా, అసలు వాళ్ళ బాబాయ్ ఎమ్మెల్యే అంటరా, తేడాలు వస్తే తల తీసేస్తాడురా.
ఏ భయమా? ఫ్రెండ్ కోసం ఫ్రెండ్ లవర్ కోసం ఆ మాత్రం చేయలేమా?
చేద్దాం.
కాకపోతే రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా.
రేయ్, రేపొద్దున పెళ్లి పెట్టుకున్న ఆ అమ్మాయి నాకు ఇష్టం లేదు తీసుకుపోమంటుందిరా. ఎలాగపోతే మన మగతనానికి అవమానం.
ఆ, అవునరా.
నువ్వు వెళ్ళి పెళ్లి పనులు చూడు, నువ్వు వెళ్ళి పంతులు గారి ప్రోగ్రామ్ చెప్పే.
అరే ఇంట్లో వాళ్ళకేమన్నా?
వద్దొద్దు, వాళ్ళందరికీ గ్రాండ్ రిసెప్షన్ ఇద్దాం.
ఆ, చెప్పు
ఇది రహస్య వివాహం, ఎవరికి తెలియకూడదు.
రారా.
రేయ్, రేపు అదే ముహూర్తానికి మీనాక్షి మనసుకి నచ్చినోడితేనే పెళ్ళి. ఎవడాపుతాడో చూసుకుందాం.
అరే అదిగోరా వచ్చేసారు.
అమ్మయ్యా వచ్చేసారా. ముహూర్తం టైంకి ఎక్కడ రారని చాలా కంగారు పడ్డాను రా. తాలిబడి తెచ్చారా?
రే.